Back to my channel. కొత్తపల్లి to మనోహరాబాద్ రైలు మార్గంలో భాగంగా నిర్మిస్తున్నటువంటి వెదిర వైపు ఏదైతే రైల్వే ట్రాక్ పనులు ఎంతవరకు వచ్చాయో మీకు వీడియో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గంలో భాగంగా కొత్తపల్లి రైల్వే జంక్షన్ నుంచి వెదిర వైపు రైల్వే ట్రాక్ పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది కాకతీయ కెనాల్ పైన వస్తున్నటువంటి స్టీల్ బ్రిడ్జ్. వీటి నిర్మాణ పనులు ఇక్కడ జరుగుతున్నాయి. యాజ్ యూజువల్గా ఎప్పటిలాగా దాని పక్కన ఉంది కదా, Nizamabad to Karimnagar main railway line bridge వచ్చిన మాదిరిగా కాకుండా, సిమెంట్ అండ్ కాంక్రీట్ లాగా కాకుండా ఇక్కడ మనకి స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఇది పాత ఓల్డ్ బ్రిడ్జ్ ఇది. ఇప్పుడు దీన్ని ముందుకు వెళ్ళి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ వరకు ట్రాక్ అనేది వచ్చింది. కొత్తపల్లి రైల్వే జంక్షన్ ముందు నుంచి ఇక్కడ వరకు ఏదైతే ఇక్కడ స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుందో అంతవరకు రైల్వే ట్రాక్ అని వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నది కొత్తపల్లి రైల్వే జంక్షన్ బిల్డింగ్ అది. అక్కడి నుంచి మొదలైన మెయిన్ లైన్ పనులు ఇక్కడ స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం వరకు వచ్చాయి ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను మీకు ఇక్కడ తీసుకెళ్ళి. ఇక్కడ వరకు వచ్చాయి రైల్వే ట్రాక్ నిర్మాణం అనేది. ఇప్పుడు నా లెఫ్ట్ సైడ్లో ఉన్నది ఇక్కడ స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతున్న ప్లేస్ ఇది. ఇక్కడ మీకు అక్కడ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను మీకు నేను. ట్రైన్ ఆల్రెడీ వస్తుంది, గూడ్స్ ట్రైన్ అది. అది Nizamabad to Karimnagar main railway line అది. దాని పక్క నుంచి మనకి కొత్తపల్లి టు మనోహరాబాద్ వైపు వెళ్ళే రైల్వే ట్రాక్ అనేది వస్తుంది. కొత్తపల్లి టు మనోహరాబాద్ ఈ రైలు మార్గంలో మనకు మొత్తం వచ్చే స్టేషన్లు 16 రైల్వే స్టేషన్లు వస్తాయి. అందులో ఒకటి మనోహరాబాద్లో రైల్వే స్టేషన్ ఆల్రెడీ ఉంది కాబట్టి అది త్వరలోనే రైల్వే స్టేషన్ కాబోతుంది కాబట్టి అది ఒకదాన్ని తీసేస్తే మిగతా 15 రైల్వే స్టేషన్లు. ఈ 15 రైల్వే స్టేషన్లో మనకి కొత్తపల్లి రైల్వే స్టేషన్ సంబంధించినటువంటి స్టేషన్ బిల్డింగ్ నిర్మాణ పనులన్నీ 95% పూర్తయ్యాయి ఫ్రెండ్స్. అవును, మీరు విన్నది నిజమే. 95% కొత్తపల్లి రైల్వే స్టేషన్ బిల్డింగ్ మొత్తం పూర్తయిపోయింది. జస్ట్ ఒక 5% బ్యాలెన్సింగ్ వర్క్ మాత్రం ఉంది. అది పూర్తయిన తర్వాత కొత్తపల్లి రైల్వే జంక్షన్ మన త్వరలోనే మనకి అందుబాటులో రానుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇప్పుడు స్టీల్ బ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఇది కాకతీయ కెనాల్ మీద వస్తుంది. 60% ఇక్కడ స్టీల్ బ్రిడ్జ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక 40% మాత్రమే ఇక్కడ పెండింగ్ ఉంది ఈ స్టీల్ బ్రిడ్జ్ పనులు అనేటివి. ఇది మనకు కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గంలో భాగంగా ఈ స్టీల్ బ్రిడ్జ్ని ఇక్కడ నిర్మిస్తున్నారు. కొత్తపల్లి రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరిన ఏ రైలు కూడా వెదిరి వైపు రావాలంటే ఈ కాకతీయ కెనాల్ని దాటాల్సి ఉంటుంది. కాబట్టి ఈ కాకతీయ కెనాల్ పైన నిర్మిస్తున్నటువంటి ఈ స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ఇక్కడ జరుగుతున్నాయి. మొత్తం 60% ఈ పనులు అనేవి మొత్తం పూర్తయిపోయాయి. మీకు నేను కాకతీయ కెనాల్ అటువైపు తీసుకెళ్ళి చూపిస్తాను ఈ రైల్వే ట్రాక్ పనులు ఎంతవరకు వచ్చాయనేది. వర్షం పడినప్పుడు రెయిన్ వాటర్ ఏదైతే డ్రైన్ వాటర్ ఉంటుందో ఆ డ్రైన్ వాటర్ వెళ్ళడానికి నిర్మిస్తున్నటువంటి నా రైట్ సైడ్లో చూస్తారా ఫ్రెండ్స్, నా రైట్ సైడ్ నిర్మిస్తున్నారు. ఆ డ్రైన్ వాటర్ వెళ్ళడానికి నిర్మిస్తున్న డ్రైనేజ్ అది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కొత్తపల్లి రైల్వే జంక్షన్, అక్కడ డెడ్ ఎండ్ ఎక్కడ ఉందో అక్కడ వరకు మెయిన్ రైల్వే ట్రాక్ అక్కడ వరకు పనులు పూర్తయ్యాయి. వన్స్ ఈ బ్రిడ్జ్ నిర్మాణం మొత్తం పూర్తయిన తర్వాత దీని మీదుగానే మన కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే లైన్ అనేది రావాల్సి ఉంది. మీకు రైల్వే ట్రాక్ పనులు ఎంతవరకు వచ్చాయో మీకు అక్కడ దాకా తీసుకెళ్ళి మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు రైల్వే ట్రాక్ పనులు మాత్రం అంతవరకు వచ్చాయి. అక్కడ నుంచి బ్రిడ్జ్ పైన రావాల్సి ఉంది. ఇప్పుడు నేను కాకతీయ కెనాల్ నుంచి అటువైపు వెళ్తున్నాను. నేను ఏది వెదిరి వైపు వెళ్తున్నాను. వెదిరి వైపు ఎంతవరకు రైల్వే ట్రాక్ పనులు వచ్చాయని మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఇంతవరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరినీ మరొకసారి అడుగుతున్నాను ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మన ఛానల్లో చాలా బాగా రాబోతున్నాయి. కాబట్టి do like, share and subscribe my channel. నిర్మాణం ఉన్నటువంటి ఈ స్టీల్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని టాప్ వ్యూ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు నేను ఉన్నదేమో పాత బ్రిడ్జ్ ఇది. ఇప్పుడు మీరు పక్కన చూస్తున్నదేమో ఇది కొత్త బ్రిడ్జ్ ఇది. ఈ కొత్త బ్రిడ్జ్ మనోహరాబాద్ వైపు వెళ్ళే రైలు మార్గంపై నిర్మిస్తున్నటువంటి స్టీల్ బ్రిడ్జ్. నేను నడుస్తున్నది వచ్చేసి నిజామాబాద్ టు కరీంనగర్ ఏదైతే పాత సిమెంట్ కాంక్రీట్ ఓల్డ్ బ్రిడ్జ్ ఉందో దానిపైన ఇప్పుడు నేను నడుస్తున్నాను. ఇప్పుడు నేను నా లెఫ్ట్ సైడ్ ఉన్నది కొత్తపల్లి టు మనోహరాబాద్ దాని మార్గంలో నిర్మిస్తున్నటువంటి స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ఈ టాప్ వ్యూ ఇది. మేము అటువైపు తీసుకెళ్ళి మీకు చూపిస్తాను నేను. కొత్తపల్లి రైల్వే జంక్షన్ నుంచి వెదిర వైపు డిస్టెన్స్ వచ్చేసి 7 కిలోమీటర్స్. ఈ 7 కిలోమీటర్ల దూరం చేరుకోవాలంటే ఈ కాకతీయ కెనాల్ పైన నిలుస్తున్నటువంటి బ్రిడ్జ్ దాటాల్సి ఉంటుంది. వాటి గురించే ఇక్కడ ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ ఏదైతే 150 కిలోమీటర్ల రైలు మార్గం ఉందో ఇది మొత్తం 5 ఫేజ్లో నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఈ 3 ఫేసెస్ పనులు మొత్తం పూర్తయిపోయాయి. ఇప్పుడు ఫేజ్ 4th పనులు ఏదైతే సిద్దిపేట టు సిరిసిల్ల 37 కిలోమీటర్స్ పనులు జరుగుతున్నాయి. అలాగే సిరిసిల్ల టు కొత్తపల్లి ఏదైతే 5th phase పనులు ఉన్నాయో 39 కిలోమీటర్స్ పనులు, వాటి పనులు ఇక్కడ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఈ 39 కిలోమీటర్స్ రైల్వే లైన్ మార్గంలో భాగంగా నిర్మిస్తున్నటువంటి స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ఇక్కడ జరుగుతున్నాయి. ఇప్పుడు నేను వంతెనగా ఇటువైపు వచ్చాను, ఇక్కడ నుంచి మీకు చూపిస్తాను. మొత్తం 60% వర్క్స్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. జస్ట్ ఒక 40% వర్క్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి ఈ స్టీల్ బ్రిడ్జ్ పనులు. వన్స్ ఈ వర్క్స్ మొత్తం పూర్తయినాక మాకు దీనిపై నుంచి కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే ట్రాక్ అనేది రావాల్సి ఉంది. ఇక్కడ ఈ బ్యాలెన్స్ ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మాకు కనిపిస్తుంది చూసారా ఈ రైల్వే ట్రాక్. ఇంతవరకు ఇది మనకు ఇక్కడ ఏదైతే రైల్వే ట్రాక్ ఉందో ఇది ఇక్కడికి కనెక్ట్ కావాల్సి ఉంది. ఇక్కడ నుంచి మన రైల్వే ట్రాక్ అనేది స్టార్ట్ అవుతుంది. లాస్ట్ టైం మన వీడియో చూసినప్పుడు ఇక్కడ రైల్వే ట్రాక్ పనులు అనేది ఇంకా మొదలు కాలేదు ఫ్రెండ్స్. ఓన్లీ కంకర మాత్రం డంప్ చేసి పెట్టారు. ఇప్పుడు మాత్రము రైల్వే ట్రాక్ స్లీపర్స్ దాని మీద కంకర మొత్తం లెవెలింగ్ చేసి పెట్టారు.
ఇప్పుడు నేను యువతల వైపు ఉన్నాను. అయితే కాకతీయ కెనాల్ ఉందో ఇప్పుడు మీరు చూస్తున్నది మెయిన్ లైన్. ఇది నిజామాబాద్ టు కరీంనగర్ వైపు వెళ్ళే మెయిన్ రైల్వే లైన్ మార్గం. దాని పక్క నుంచి మనకి కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం అనేది ఈ వాటి పనులు ఇక్కడ జరుగుతున్నాయి. 2016లో ప్రారంభమైనటువంటి కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం పనులు ఈ 9 సంవత్సరాల కాలంలో 9 రైల్వే స్టేషన్ నిర్మాణాలు పూర్తి చేసుకున్నారు ఫ్రెండ్స్. ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే జంక్షన్ ఏదైతే ఉందో కొత్తపల్లి రైల్వే జంక్షన్, ఇక్కడ నుంచి మన ట్రైన్ అనేది అరైవల్ అవుతుంది. స్టార్ట్ అయ్యేది హైదరాబాద్ వైపు ట్రైన్ ఇక్కడ నుంచి. ఈ కొత్తపల్లి రైల్వే స్టేషన్ పనులు అయితే మొత్తం పూర్తి అయిపోయాయి. ఇప్పుడు దీని తర్వాత వచ్చేసి వెదిర రైల్వే స్టేషన్, వీటి నిర్మాణ పనులు పూర్తి కావాల్సింది. అలాగే బోయిన్పల్లి రైల్వే స్టేషన్, అలాగే వేములవాడ రైల్వే స్టేషన్, ఆ తర్వాత Sircilla railway station, Sircilla railway station దాటిన తర్వాత వచ్చే చిన్నలింగాపూర్ రైల్వే స్టేషన్, దాని తర్వాత వచ్చే గుర్రాలగొంది రైల్వే స్టేషన్. ఏదైతే ఈ 6 రైల్వే స్టేషన్లు ఉన్నాయో మొత్తం 15 రైల్వే స్టేషన్లు వస్తున్నాయి ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గంలో. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ 6 రైల్వే స్టేషన్ల పనులు పూర్తి కావాల్సి ఉంది. ఇప్పుడు వీటి పనులే ఈ 4th ఫేజ్లోను 5th ఫేజ్లోను జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి 2 మెయిన్ రైల్వే ట్రాక్లతో పాటు లూప్ లైన్ కూడా వేస్తున్నారు ఫ్రెండ్స్. ఏదైతే కొత్తపల్లి రైల్వే జంక్షన్లో ఒక్కసారి ఈ ప్రయాణాలు ప్రారంభమైన తర్వాత ఈ కొత్తపల్లి రైల్వే జంక్షన్లో ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ అన్నీ ఫుల్గా ఉన్నప్పుడు మన ఏదైతే ట్రైన్స్ వచ్చే వాటిని ఈ అవుటర్లో ఆపాల్సి వస్తుందో వాటి కోసం వేస్తున్నటువంటి ఈ లూప్ లైన్ ఇది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం 3 నుంచి 3 ట్రాక్స్ ప్రారంభం అవుతున్నాయి. మా రైట్ సైడ్లో ఫస్ట్ ఉన్నది వచ్చేసి ఈ నిజామాబాద్ టు కరీంనగర్ వైపు వెళ్ళే మార్గము. ఈ సెకండ్ వన్ వచ్చేసి ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ వైపు వెళ్ళే మార్గం ఇది. నా లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి ఇది వచ్చేసి ఈ లూప్ లైన్. ఏదైతే కొత్తపల్లి ప్లాట్ఫామ్ మొత్తం ఫుల్గా ఉంటుందో ట్రైన్స్ తోటి, అది అప్పుడు ఏదైతే ట్రైన్ వచ్చే వాటిని ఈ అవుటర్లో ఆపాల్సి వస్తుందో ఆ ట్రైన్ అనేది ఇక్కడ అవుతుంది. వాటి కోసమని ఇక్కడ ఈ లూప్ లైన్ నిర్మాణం అనేది చేపట్టారు. ఈ లూప్ లైన్ నిర్మాణం కూడా దాదాపు పూర్తి అవడానికి వచ్చింది. ఈ ట్రాక్ రెండు వైపులు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నా రైట్ సైడ్ 2 ట్రాక్లు ఉన్నాయి. అవి రెండు వచ్చేసి మెయిన్ రైల్వే ట్రాక్లు అవి. నా లెఫ్ట్ సైడ్లో ఉన్నది వచ్చేసి లూప్ లైన్. ఏదైతే అవుటర్లో ట్రైన్ సాగాల్సి వస్తుందో వాటి కోసం నిర్మిస్తున్నటువంటి లూప్ లైన్. ఇప్పుడు నేను ఏదైతే ఉందో ఇది కొత్తపల్లి టు మనోహరాబాద్ వైపు వెళ్ళే మార్గం వైపు వచ్చాను. నా రైట్ సైడ్లో ఉన్నది నిజామాబాద్ టు కరీంనగర్ ఏదైతే మెయిన్ రైల్వే ట్రాక్ ఉందో ఆ ట్రాక్. నా లెఫ్ట్ సైడ్లో ఉన్నది లూప్ లైన్. అవుటర్లో ట్రైన్స్ వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వాటి కోసం వేసినటువంటి ఆ లూప్ లైన్. ఇప్పుడు మొత్తం 3 ట్రాక్స్ ఉన్నాయి ఎక్కువ నుంచి ఫస్ట్, సెకండ్, థర్డ్. ఇప్పుడు నేను మధ్యలో ట్రాక్ నుంచి నడుస్తున్నాయి. ఇప్పుడు నేను ఈ చివరి వరకు తీసుకెళ్ళి ఇక్కడ వరకు ఏదైతే వెదిర వైపు రైల్వే ట్రాక్ వేస్తున్నాను అని చెప్పాను, అక్కడ మొదలైన ఏదైతే కొత్తపల్లి స్టేషన్ దగ్గర మొదలైనటువంటి ప్లాట్ఫామ్ నుంచి మొదలైనటువంటి రైల్వే ట్రాక్ మెయిన్ ట్రాక్ ఎక్కడ వరకు పూర్తయ్యనేది మీకు చివరి వరకు తీసుకెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు కొత్తపల్లి టు మనోహరాబాద్ ఏదైతే రైలు మార్గం ఉందో పనులన్నీ పూర్తి చేసుకొని ఏప్రిల్ 26, 2026 నాటికి ప్రయాణికులందరికీ అందుబాటులో రావాల్సి ఉంది. ఈ 150 కిలోమీటర్ల కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం మొత్తం పూర్తయి, అలాగే 16 రైల్వే స్టేషన్లు ఏదైతే కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం ఉందో ఇందులో వచ్చే 16 రైల్వే స్టేషన్లు, ఒక కొత్తపల్లి రైల్వే జంక్షన్ నుంచి మొదలైన ట్రైను మనోహరాబాద్ రైల్వే జంక్షన్ చేరుకునే వరకు 15 రైల్వే స్టేషన్లు, మనోహరాబాద్ రైల్వే స్టేషన్ తీసేస్తే మొత్తం 15 స్టేషన్లు. ఈ 15 స్టేషన్ల నిర్మాణం మొత్తం పూర్తి చేసుకొని ప్రయాణికులకు అందరికీ అందుబాటులో రావాల్సి ఉంది. చూడాలి మరి ఎప్పటిలోగా ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం పూర్తవుతుందో. ఎందుకంటే ఈ సిద్దిపేట నుంచి గుర్రాలగొంది వైపు పనులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కొండల్ని గుట్టల్ని చీల్చుకుంటూ వస్తుంది అక్కడ రైల్వే ట్రాకు. దానికోసమే సమయం అనేది చాలా తీసుకుంటుంది. ఇప్పుడు అక్కడ ఏదైతే సిద్దిపేట గుర్రాలగొంది రైలు మార్గం పూర్తయిన తర్వాత అక్కడ నుంచి వచ్చే ఏదైతే ఈ సిరిసిల్ల నుంచి మిడ్మానేరు పైన మానేరు నది పైన వచ్చేటువంటి భారీ వంతెన నిర్మాణం కూడా పూర్తి కావాల్సి ఉంది. ఇవి రెండు పనులు పూర్తి అయిపోతే మనకి ఈ కొత్తపల్లి మనోహరాబాద్ రైలు మార్గంలో పురోగతి అనేది కనిపిస్తుంది. అనుకున్న టైంకి అయితే పూర్తి కావాల్సి ఉంది, కానీ చూడాలి మరి ఎప్పటిలోగా పూర్తవుతుందో ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం. తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్నటువంటి సింగిల్ ట్రాక్ బ్రాడ్ గేజ్ రైలు మార్గము ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గము. ఈ సిద్దిపేట, సిరిసిల్ల వంటి జిల్లాలకు రైల్వే కనెక్టివిటీ అందించడం ఈ రైల్వే లైన్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యమైన రైలు మార్గాలలో ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం ఉండబోతుంది ఫ్రెండ్స్. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని 6 జిల్లాల ప్రజలకు అత్యంత ఉపయోగకరంగా మరియు అత్యంత ముఖ్యమైనదిగా ఉండబోతుంది ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గము. కొత్తపల్లి రైల్వే జంక్షన్ నుంచి ట్రైన్ బయలుదేరిన తర్వాత వచ్చే నెక్స్ట్ స్టేషనే మన వెదిర రైల్వే స్టేషను. ఇది ఈ మార్గంలో రెండవ రైల్వే స్టేషను. ఈ వెదిర రైల్వే స్టేషన్ తర్వాత మనకు వచ్చేది Boinpally railway station. Vedira railway station నుంచి బోయిన్పల్లి రైల్వే స్టేషన్ డిస్టెన్స్ వచ్చేసి 13 కిలోమీటర్స్, 13 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ వెదిర రైల్వే స్టేషన్ నుంచి Boinpally railway station. Boinpally railway station తర్వాత మన నెక్స్ట్ వచ్చే స్టేషన్ వేములవాడ రైల్వే స్టేషన్. ఈ వేములవాడ రైల్వే స్టేషన్ డిస్టెన్స్ వచ్చేసి 8 కిలోమీటర్స్. బోయిన్పల్లి రైల్వే స్టేషన్ నుంచి వేములవాడ రైల్వే స్టేషన్ 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వేములవాడ రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ సిరిసిల్ల వైపు వెళ్ళాలంటే 11 కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. వేములవాడ రైల్వే స్టేషన్ నుంచి సిరిసిల్ల రైల్వే స్టేషన్ మనకి 11 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మొత్తం 39 కిలోమీటర్లు. ఏదైతే 39 కిలోమీటర్స్ ఫేజ్ 5 పనులు ఈ రైల్వే స్టేషన్ నిర్మాణంతో పాటు ఈ రైల్వే ట్రాక్ నిర్మాణం పూర్తయితే ఈ ఫేజ్ 5th పనులు మొత్తం పూర్తయినట్టు. ఈ 37 కిలోమీటర్ల ఫేజ్ 4th పనులు మరియు 39 కిలోమీటర్ల ఫేజ్ 5th పనులు ఇక్కడే జరుగుతున్నాయి. ఈ ఫేజ్ 4th and phase 5th పనులు మొత్తం పూర్తయితే మనకి కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం అనేది పూర్తిగా అందుబాటులోకి వస్తుంది. మనం ఎంచక్క ప్రయాణం కూడా సాగించవచ్చు ఈ 151 కిలోమీటర్ల కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం నుంచి.
కొత్తపల్లి రైల్వే జంక్షన్ ప్లాట్ఫామ్ నుంచి మొదలైనటువంటి మెయిన్ రైల్వే ట్రాక్ పనులు ఇంతవరకు పూర్తయ్యాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఇదే డెడ్ ఎండ్. అక్కడ మొదలైన పనులు ఇక్కడ వరకు, ఈ డెడ్ ఎండ్ వరకు పూర్తయ్యాయి. మొత్తం 1 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ పనులు పూర్తయ్యాయి. ఇప్పుడు మనం అక్కడ నుంచి వచ్చాము. మనం కొత్తపల్లి రైల్వే జంక్షన్ ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి ఇక్కడ వరకు వచ్చాము. ఈ 1 కిలోమీటర్ రైల్వే ట్రాక్ పనులు మొత్తం పూర్తయ్యాయి ఇక్కడ వరకు. ఏ డెడ్ ఎండ్ ఉందో ఇక్కడ నుంచి మనకు ఈ వెదిర రైల్వే స్టేషన్ వైపు ఇంకా 6 కిలోమీటర్ల ఏదైతే రైల్వే ట్రాక్ పనులు ఉన్నాయో అవి జరగాల్సి ఉంది. ఇక్కడ వరకు పూర్తయ్యాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా 6 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ అనేది ఇక్కడ నుంచి ముందుకు ఏ వెదిర రైల్వే స్టేషన్ వరకు 6 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ అనేది ఈ పనులు పూర్తి కావాల్సి ఉంది. ఈ 7 కిలోమీటర్ల మార్గం ఉన్నటువంటి కొత్తపల్లి టు వెదిర రైలు మార్గంలో మనకి యాజ్ ఆఫ్ now ఈ రోజు వరకు 14th March 2025 వరకు పూర్తయిన 1 కిలోమీటర్ ట్రాక్ వరకు ఇంతవరకు పూర్తయ్యాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకా 6 కిలోమీటర్ పనులు అనేది జరగాల్సి ఉంది. కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వేకి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ మీకు నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరినీ మరొకసారి అడుగుతున్నాను ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ my channel. ఒక్కసారి ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం మొత్తం పూర్తయి ప్రయాణికులందరికీ అందుబాటులోకి వచ్చినాక అత్యంత ముఖ్యమైనదిగా మారబోతుంది మన కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం. Okay, thank you so much friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.